Revanth Reddy ఢిల్లీలో బిజీ బిజీగా గడుపుతున్నారు. ఇవాళ సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో భేటీ కానున్నారు. రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై చర్చించే ఛాన్స్ ఉంది. రాత్రి ఏడు గంటలకు కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్తో భేటీ కానున్నారు. ఏడు గంటల ముప్పై నిమిషాలకు నితిన్ గడ్కరీని కలవనున్నారు. కేంద్ర మంత్రులతో భేటీ తర్వాత అధిష్టానం పెద్దలను revanth reddy కలిసే ఛాన్స్ ఉంది. రాష్ట్రంలో ఏడాది పాలనపై అధిష్టానానికి వివరించే ఛాన్స్ ఉంది. సీఎం ఢిల్లీ షెడ్యూల్ కి సంబంధించి మరింత సమాచారం మదార్ అందిస్తారు. మదార్, ఢిల్లీ cm revanth reddy ఎవరెవరిని కలవనున్నారు, వివరాలేంటి?
సౌంది, మధ్యాహ్నం రెండున్నర ఆ ప్రాంతంలో సీఎం ఢిల్లీ చేరుకున్నారు. ఇప్పుడు మూడు అపాయింట్మెంట్లు అనేది కూడా ఫిక్స్ అయ్యాయి. ముగ్గురు కేంద్ర మంత్రుల్ని కలవబోతున్నారు. ఐదున్నరకి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో భేటీ కాబోతున్నారు. ముఖ్యంగా బొగ్గు గనులకు సంబంధించినటువంటి శాఖ మంత్రిగా కేంద్ర కిషన్ రెడ్డి ఉన్నారు. ఆయనను కలిసి సింగరేణి సహా కొన్ని కీలకమైనటువంటి అంశాలపైన, రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాలపైన ఆయనతో చర్చించబోతున్నారు. ఆ తర్వాత కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ తో భేటీ ఉంటుంది. విద్యా సంబంధించి యూనివర్సిటీలు కావచ్చు, లేకపోతే కొన్ని ప్రత్యేకంగా స్కిల్ యూనివర్సిటీ ఇట్లాంటి ఫ్లాగ్షిప్ కొన్ని యూనివర్సిటీలను కూడా తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. కాబట్టి వాటికి కేంద్ర ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందించడంతో పాటు ఇటీవల కొన్ని నవోదయ పాఠశాలను కూడా తెలంగాణకు కేటాయించారు. వాటితో పాటు అదనంగా కొన్ని నవోదయ పాఠశాలలు కావచ్చు, అలాగే ఇతర పాఠశాలలకు సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి పాఠశాలల నెలకొల్పడానికి సంబంధించినటువంటి అంశాలపైన ధర్మేంద్ర ప్రధాన్ తో చర్చించేటువంటి అవకాశం ఉంది. ఇక దాంతో పాటు ఏడు ఏడున్నరకు కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీతో భేటీ ఉండబోతుంది. గత పర్యటనలో కూడా సీఎం నితిన్ గడ్కరీతో భేటీ అయ్యారు. ముఖ్యంగా రీజనల్ రింగ్ రోడ్ తో పాటు ఆరు లైన్లకు సంబంధించినటువంటి నేషనల్ హైవేస్ కు సంబంధించి ప్రాజెక్టులు కొన్ని ఉన్నాయి. ఇటు నల్గొండలో కీలకంగా విజయవాడకు సంబంధించినటువంటి సిక్స్ లైన్ కు సంబంధించినటువంటి హైవేల రూపక ఏర్పాటుకు సంబంధించి ఆ కీలకమైనటువంటి ప్రాజెక్టులు ఉన్నాయి. వాటితో పాటు స్టేట్ హైవేస్ ఏవైతే ఉన్నాయో వాటిని నేషనల్ హైవేస్ గా అప్గ్రేడ్ చేయాలనేది ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తా ఉంది. తద్వారా వాటికి సంబంధించినటువంటి మెయింటెనెన్స్ అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లోకి వెళ్తుంది. కాబట్టి రాష్ట్ర పైన కొంత బర్డెన్ అనేది కూడా తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. వాటికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి అంశాలపైన ఈ మంత్రులతో, ఈ ముగ్గురు మంత్రులతో కూడా మాట్లాడేటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలు, ముఖ్యంగా పార్టీ జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి కేసీ వేణుగోపాల్ తో పాటు మరికొంతమంది అగ్రనాయకుల్ని కలిసేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే ఏడాది సంబరాలను తొమ్మిది రోజుల పాటు ఘనంగా నిర్వహించారు. వాటితో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి తాజా రాజకీయ పరిస్థితులను అధిష్టానం దృష్టికి తీసుకెళ్లడంతో పాటు క్యాబినెట్ ఎక్స్పాన్షన్ తో పాటు నామినేటెడ్ పదవుల భర్తీకి సంబంధించినటువంటి అంశాలపైన కూడా అధిష్టాన పెద్దలతో చర్చించేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు సిక్స్ పోర్ట్ఫోలియోస్ అనేది కూడా భర్తీ చేయాల్సినటువంటి ఉంది. వాటిని క్యాబినెట్ విస్తరణ ద్వారా ఆరుగురికి మంత్రి పదవులు అనేది కూడా కట్టబెట్టేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో వాటిపైన కీలకంగా చర్చ అయితే జరిగేటువంటి అవకాశం ఉంది. ఇక పార్టీకి సంబంధించి నామినేటెడ్ పోస్టుల భర్తీ పైన కూడా చాలా రోజుల నుంచి పెండింగ్ లో ఉంది. గతంలో కొంతమందికి నామినేటెడ్ పోస్టుల భర్తీ చేసినప్పటికీ ఇంకా చాలా మంది కూడా కార్యకర్తలు ఉన్నారు. లాస్ట్ టైం ఎన్నికల్లో పోటీ సందర్భంలో తప్పుకున్నటువంటి త్యాగం చేసినటువంటి వారికి నామినేటెడ్ సీట్లకు సంబంధించిన నామినేటెడ్ పోస్టులకు ఇస్తామంటూ కూడా హామీ ఇచ్చారు. కాబట్టి వాటికి సంబంధించినటువంటి భర్తీ పైన కూడా అధిష్టాన పెద్దలను కలిసి వారితో ఈ కీలకమైనటువంటి అంశాలపైన చర్చించేటువంటి అవకాశం ఉంది. దాంతో పాటు ఈ రోజు, రేపు, ఎల్లుండి రెండు రోజులు కూడా ఢిల్లీలో ఉండబోతున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి సంబంధించి ముఖ్యంగా రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే, ప్రియాంక గాంధీలను కూడా ఈ పర్యటనలో సీఎం కలిసేటువంటి అవకాశాలు ఉన్నాయి. స్రవంతి.